ఈరోజు శ్రీరాంనగర్లో డోర్ టు డోర్ ప్రచారం మాగంటి సుమిత అభ్యర్థి తరఫున ప్రచారం చేయడం జరుగుతూ ఉంది ముఖ్యంగా ఎక్కడ వెళ్ళినా ఏ ఇంటికి వెళ్ళినా బ్రహ్మాండమైన స్పందన కనబడతా ఉంది గతంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడే మా జూబ్లీస్లో అనేక కార్యక్రమాలు జరిగినాయి అదే కాకుండా ఫ్రీ నల్ల నల్ల కనెక్షన్ అనేది కూడా ఫ్రీ వాటర్ ఇచ్చినాడు షాది బుబారాక్ ఇచ్చినాడు కళ్యాణ్ లక్ష్మి ఇచ్చినాడు అదే కాకుండా అనేక రకాలుగా బస్తీ దవాఖానాలు కట్టిచ్చినాడు ఇట్లా చెప్పుకుంటా పోతా ఉన్నారు ఎక్కడ చూసినా కూడా ప్రజల బ్రహ్మాండమైన స్పందన ఉన్నది కాకపోతే అవతలు ఉన్నటువంటి ఏదైతే నవీన్ యాదవ్ ఉన్నాడో దౌర్జన్యం చేసి బెదిరిస్తూ ఉన్నారు అధికార పార్టీ ఉన్నది కాబట్టి మీరు మమ్మల్ని గెలిపియ్యాలని బెదిరిస్తూ ఉన్నారు అక్కడక్కడ ఎంత బెదిరించినా కూడా రేవంత్ రెడ్డి గారికి నేను ఒకటే ఛాలెంజ్ చేస్తున్నా మీకు అందరు తెలియాలి వరంగల్ కూడా ఇలాంటి అభివృద్ధి లేదు కొడంగల్ల కూడా ఫార్మాసిటీ కోసం రైతుల భూములు లాక్కుంటే పెద్ద ఎత్తున అక్కడ పోరాటం చేసి ఫార్మాసిటీ ఆపేయడం జరిగింది రైతుల భూములు రైతులకు ఇప్పియడం జరిగింది అట్లాంటి కార్యక్రమం కూడా కొడంగల్లా చేస్తా ఉన్నాం కాబట్టి ఈ యొక్క అధికార పార్టీ దౌర్జన్యానికి బెదిరింపులకు ఎవరు భయపడకండి బ్రహ్మాండమైన స్పందన ఉన్నది అదే కాకుండా ఈరోజు కేసీఆర్ గారు ఒక లక్ష డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టిస్తే రేవంత్ రెడ్డి గారు హైడ్రోజ్ తెచ్చి లక్ష ఇండ్లు కూడా కొట్టిన ఇప్పటివారు పేదల ఇండ్లు మొత్తం కూడా కొట్టేసినారు కేసీఆర్ ఏమో ఇల్లు కట్టిస్తుంటే రేవంత్ రెడ్డి ఇల్లు మూల కొడతా ఉన్నాడు కేసీఆర్ గారేమో ఉచిత నల్ల ఇస్తే ఈ గవర్నమెంట్ వచ్చి బిల్లు పంపిస్తూ ఉంది నల్లలకు ఐదు వందల సిలిండర్ అన్నారు ఐదు వందల సిలిండర్ ఎక్కడ కూడా అదే కాకుండా ఈరోజు షాది ముబార కింద తులం బంగారం ఇస్తామని చెప్పినారు కళ్యాణలేషన్ కింద బంగారం లేదు ఆరు గ్యారంటీలు ఇచ్చి నిండ ముంచుడు ప్రజలను నమ్మించి మోసపోచి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఒక్క ఆమె కూడా అమలు చేయలేదు కాబట్టి గ్రామాల ప్రజల వాళ్లలో తిరుగుతుంటే మైనార్టీ సోదరులు కానీ ఎవరు చూసినా బ్రహ్మాండమైన స్పందన ఉన్నది మళ్ళీ కేసీఆర్ గారి గెలిపిస్తామని ఇక్కడ ఉన్న ప్రజలు చెప్తా ఉన్నారు